మనం ఈ వీడియోలో weavingmistake sarees అయితే చూడబోతున్నామండి. వీటి ప్యూర్ బనారస్ పొజిషన్ ప్రింట్స్ లోనే మనకి ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి.
ప్రైస్
ఇవి మార్కెట్ ప్రైస్, అలాగే మనకి వీవింగ్ మిస్టేక్ వల్ల వచ్చే ప్రైస్ కూడా చెప్తాను. అయితే మనము pure Banaras position print sarees ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కి.
అయితే చూస్తున్నాం.
మీకు Address కూడా క్లియర్ గా చెప్తానండి. మనకి ఎంజీ రోడ్ లో వస్తుంటే ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటుంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. Brindavan colony అంటారు, Nandamuri road, Vega jewellers road అన్నమాట. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి రమా ఫ్యాబ్రిక్స్ వస్తుంది, దాని పక్కనే రమా క్లాత్ స్టోర్స్ ఉంటుంది. సో రమా క్లాత్ స్టోర్స్ నుంచి అయితే మనం ఈ రోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇది ఇంకొక బ్రాంచ్ వచ్చేసి మనకి గవర్నర్ పేటలో ఉందండి. గవర్నర్ పేటలో Seshadri Street అంటారు, నియర్ సివిల్ కోర్ట్స్. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇంతకీ ఈ రోజు ఏం శారీస్ చేస్తున్నామని అనుకుంటున్నారు కదా, ఈ రోజు వచ్చేసి మనము weavingmistake sarees అయితే చూడబోతున్నామండి. వీటి ప్రైస్ అలాగే వీటి మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. weavingmistake sarees లో ఫస్ట్ మనము ధర్మవరం పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి మార్కెట్ ప్రైస్ అలాగే మనకి వీవింగ్ మిస్టేక్ వల్ల వచ్చే ప్రైస్ కూడా చెప్తాను. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఒకసారి శారీ మనకి ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మీకు కాస్ట్ చెప్తాను. శారీ మొత్తం అసలు డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఎక్సలెంట్ శారీ అండి. ఇలా ఉంటుంది. వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి తక్కువ ప్రైస్ కి అయితే వస్తుందండి. శారీ ఒక్కసారి చూడొచ్చు, టోటల్ గా మనకి ఈ లుక్ అయితే ఉంటుందండి. బార్డర్ కూడా చక్కగా మీడియం బార్డర్ అయితే వచ్చింది. సో ఇదంతా కూడా ఓవరాల్ డిజైన్, డిజైన్ కూడా చక్కగా ఎంబోజ్ అయినట్లుగా కనిపిస్తుంది అనమాట. అండ్ మనకి ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లోనే బర్డ్స్ డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇది. మన వర్క్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. చాలా బాగుందండి. కలర్ కూడా మంచి కలర్ అయితే వచ్చింది. దీనిలో మనకి కలర్స్, డిజైన్స్ కూడా ఉంటాయి. సో చూసారు కదా, ఇది వచ్చేసి ప్రైస్ కూడా చెప్పేసి మార్కెట్ ప్రైస్ మనకి ఐదు వేల రెండు వందల యాభై రూపాయల శారీ.
చెప్తానండి.
మనకి వీవింగ్ మిస్టేక్ రావటం వలన రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకే వస్తుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా ధర్మవరం శారీనే. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. దీని పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. టోటల్ గా మనకి శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ లో అయితే వస్తుంది. Pink colour weaving and birds design అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్, బర్డ్స్ డిజైన్ వచ్చింది. చక్కగా చిన్న బార్డర్ అయితే వస్తుందండి. పెద్ద బార్డర్స్ ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఈ శారీని ప్రిఫర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, టోటల్ గా ఓవరాల్ డిజైన్ అయితే వస్తుంది శారీకి. అండ్ మనం పళ్ళు చూద్దాం.
పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ కింద ఉన్నది జకార్డ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అది బ్లౌజ్. చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ అయితే. అండ్ మనకి దీని ప్రైస్ కూడా సేమ్ అండి, సేమ్ ఉంటుంది. ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు మార్కెట్ ప్రైస్ ఉంటే దీనికి వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూద్దాం. కాపర్ కలర్ వచ్చిందండి శారీ మొత్తం. కాపర్ కలర్ వచ్చి మనకి బార్డర్ లో సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. మీకు నేను మోడల్ కి ఒక ఫోర్ శారీస్ అయితే చూపిస్తానండి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఈ శారీ చూద్దాము. లైట్ అండ్ డార్క్ షేడ్ లో అయితే ఉందండి. Copper colour and silver colour weaving తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అలాగే బర్డ్స్ డిజైన్ కూడా వచ్చింది. శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ పక్క అంతా కూడా కాపర్ కలర్ వచ్చింది, ఈ పక్క అంతా మనకి సిల్వర్ కలర్ వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, అలాగే బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి ఈ డిజైన్స్ అయితే. ఇవి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వలన మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇది పళ్ళు, పళ్ళు అంతా సిల్వర్ కలర్ తో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా టిష్యూ టైప్ లో వస్తుంది అనమాట. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. వీవింగ్ మిస్టేక్ రావడం వలన రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకే వస్తుంది. శారీస్ అయితే ఇలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ధర్మవరం పట్టులోనే ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఈ డిజైన్ కూడా మనకి ఇలా చూడండి డిఫరెంట్ గా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి ఎల్లో కలర్ లో ఇట్లా గోల్డ్ షేడ్ లో ఎక్కువ ఉంది కదా, అలా లాస్ట్ కి వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ ఎక్కువ ఉండి గోల్డ్ షేడ్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ హార్స్ డిజైన్ తో అయితే వస్తుందండి శారీ మొత్తం. ఒక పక్క అంతా వచ్చేసి హార్స్ వస్తాయి, ఇంకొక పక్క అంతా పీకాక్స్ తో వస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ తో ఎక్సలెంట్ గా అయితే డిజైన్ చేశారండి. శారీ అయితే కట్టుకుంటే మనకి చాలా మంచి లుక్ అయితే వస్తుంది. అండ్ ఇదంతా కూడా బార్డర్ ఇలా మీడియం కలర్ లో అయితే మీడియం బార్డర్ అయితే వస్తుంది. అండ్ డార్క్ కలర్ కాంట్రాస్ట్ లో అయితే మనకి బార్డర్ అయితే ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్ గా కూడా ఉంది. దీని పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వైలెట్ కలర్ లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. సో శారీస్ అన్ని ప్రతిదీ దేనికి అదే ఉన్నాయండి. అండ్ మనకి మార్కెట్ ప్రైస్ చెప్పాను మీకు, అలాగే వీవింగ్ మిస్టేక్ ప్రైస్ కూడా చెప్పాను. వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల మనకి ఇంత రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుంది. ఒక్కసారి మళ్ళీ దీని ప్రైస్ చెప్పేస్తానండి. ఐదు వేల రెండు వందల యాభై రూపాయలకి మనకి రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి వస్తున్నాయి ధర్మవరం పట్టు శారీస్. ఇవి నేను ఒక ఫోర్ శారీస్ చూపించానండి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. సెమీ కంచి పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. వీటిలో కూడా ఒకటి ఓపెన్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు శారీ ఎలా ఉంటుంది, మనకి పళ్ళు ఎలా వస్తుంది అనేది కూడా తెలుస్తుంది కదా. ఈ శారీస్ వచ్చి సెమీ కంచి పట్టు శారీస్ అండి. ఇవి కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ రావడం వలన మనకి చాలా చాలా తక్కువ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో ఈ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాం. మొత్తం అంతా కూడా టిష్యూ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ తో ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది.
ఇట్లా వస్తుంది శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి. శారీ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా ఫ్లవర్స్ చూసారా, కలర్స్ మల్టీ కలర్స్ తో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది, రోజ్ ఫ్లవర్స్ లాగా. అండ్ బార్డర్ లో కూడా చాలా డిఫరెంట్ గా బటర్ఫ్లైస్ వచ్చాయండి. డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది బార్డర్. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. దీని మీద మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు. మనకి శారీలో ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ కలర్స్ తో మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా మనకి వీవింగ్ మిస్టేక్ రావటం వలన ప్రైస్ అయితే ఇప్పుడు నేను చూపించే ఈ ఫోర్ శారీస్ కూడా సేమ్ ప్రైస్ అండి. సెమీ కంచిపట్టు శారీస్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయల శారీ. మనకి వీవింగ్ మిస్టేక్ రావటం వలన రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే వస్తుంది. శారీ చూస్తున్నామండి. ఇదైతే tree design and butterfly design అయితే వచ్చింది శారీ మొత్తం కూడా. మొత్తం అంతా సెమీ కంచి పట్టు శారీ అండి. టూ సైడ్స్ కూడా మీడియం బార్డర్ అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వీవింగ్ తో వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అయితే. మీకు పింక్ అండ్ పీచ్ కలర్ లో అట్లా కల్నేత షేడ్ వచ్చింది శారీ. మీకు తెలుస్తుంది చూడండి, ఇలా అంటే కల్నేత షేడ్ అయితే వచ్చింది అనమాట. బటర్ఫ్లై డిజైన్ చాలా ట్రెండీ డిజైన్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి. శారీలో పళ్ళు ఇలా వస్తుంది, మీనా బుటా డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీ అయితే అసలు చాలా బాగుందండి, ఎవరికైనా బాగుంటుంది, కలర్ ఉన్న వాళ్ళకైనా శారీ చాలా బాగుంటుంది. అలాగే వీటిలో ఇంకా మనం టూ మోడల్స్ చూద్దాము. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. అండ్ ఇప్పుడు ఈ శారీ చూద్దాము. ఇప్పుడు చెప్పిన మార్కెట్ ప్రైస్ చెప్పాను కదా, ఈ శారీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయల శారీ మనకి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది. ఈ శారీ అయినా ఈ శారీ అయినా. నెక్స్ట్ ఈ శారీ చూద్దాము. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ లో ఉంది. కలర్ అయితే పేస్టల్ షేడ్ వచ్చిందండి. ట్రీ డిజైన్ తో బర్డ్స్ డిజైన్ తో చాలా డిఫరెంట్ గా ఉంది. బార్డర్ ఏంటంటే మరి బార్డర్ టైప్ లో ఇష్టపడిన వాళ్ళకి ఇలాగ ట్రీ డిజైన్ తో శారీ అయితే చాలా సింపుల్ గా నీట్ గా ఉంటుంది, అఫీషియల్ గా కూడా ఉంటుందండి. కలర్ చెప్పాను కదా ఫస్ట్ మంచి పేస్టల్ షేడ్ వచ్చింది, చాలా బాగుందండి. అండ్ బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. మనకి బార్డర్ లో వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అంటే ఇది బార్డర్ ఉన్నట్టు అనిపించదు, బార్డర్ లేనట్టు అనిపించదు. ఇలా డిఫరెంట్ గా చిన్న చిన్న బర్డ్స్ కూడా వచ్చాయి చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ చిన్న చిన్న బర్డ్స్ కూడా వచ్చాయి. ఇలా పక్షుల డిజైన్ తో చాలా నీట్ గా ఉందండి శారీ అయితే. అండ్ మనకి ఇది పళ్ళు. పళ్ళు అయితే ఇలా వైలెట్ కలర్ ఎక్కువగా కనిపిస్తుంది కదా, ఇట్లా వస్తుంది పళ్ళులో. డిజైన్ అయితే చాలా బాగుంది, ఇది కూడా నీట్ గా ఉందండి. అండ్ జకార్డ్ వస్తుంది మనకి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది అనమాట, జకార్డ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ లో ఈ శారీ చూద్దాం. ఇది pink and silver colour weaving తో అయితే వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అన్నమాట. అలాగే మనకి డిజైన్ కూడా చూడండి, బర్డ్స్ డిజైన్ వచ్చేసి నెమలి పింఛం కలర్ తో మనకి డిఫరెంట్ గా అయితే ఎలివేట్ అవుతుంది. అది ఒక నీట్ గా కనిపిస్తుంది అనమాట. బర్డ్స్ నిజంగా ఉన్నాయా, అలా ఫ్లవర్స్ నిజంగా ఉన్నాయా అన్నట్టు అసలు నీట్ గా కనిపిస్తుంది అండి వీవింగ్ అయితే. అండ్ పింక్ అండ్ మనకి ఇది లైట్ గోల్డ్ షేడ్ వస్తుంది అనమాట. శారీ అయితే ఇలా ఉంటుందండి. చిన్న బార్డర్ అయితే వస్తుంది, మరీ హెవీగా పెద్ద పెద్ద బార్డర్స్ ఏం కాకుండా సింపుల్ గా చక్కగా నీట్ గా ఉందండి శారీ చూడడానికి కూడా. సో టోటల్ లుక్ మీరే చూస్తున్నారు, ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో ఈ విధంగా ఉంటుంది డిజైన్. అండ్ అది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ జకాడ్ వస్తుంది. సెమీ కంచిపట్టు శారీస్ అండి. ఈ శారీస్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయల. ఈ శారీస్ మనకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వలన రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే వస్తున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. మనకి రెండు చోట్ల కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీకు అడ్రస్ తెలియకపోతే ఫస్ట్ చెప్తాను చూడండి, ఒకసారి అడ్రస్ కూడా క్లియర్ గా చూపించాను. లేదంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇప్పుడైతే మనము pure Banaras position print saris అయితే చూస్తున్నామండి. ఇవి కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వల్ల మనకి చాలా తక్కువ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. మార్కెట్ ప్రైస్ చెప్తాను, అలాగే మనకు వచ్చే ప్రైస్ కూడా చెప్దాం. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ వల్ల చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నా ఫస్ట్. ఇది వచ్చేసి ప్యూర్ బెనారస్ ఉంటుందండి. పొజిషన్ ప్రింట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా బయట చాలా కాస్ట్ ఉంటాయండి, మార్కెట్ ప్రైస్ చాలా ఉంటుంది. బట్ మనకి ఈ రోజు చాలా చాలా తక్కువ ప్రైస్ కే వస్తున్నాయి. ఒకసారి శారీ చూడండి, మీకే అర్థమవుతుంది. ఇట్లా వస్తుందండి శారీ అంతా కూడా పొజిషన్ ప్రింట్ వస్తుంది. అండ్ చాలా స్మూత్ ఉంటదండి ఫ్యాబ్రిక్ అయితే. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూడొచ్చు, అది బ్లౌజ్ వచ్చేసి రెడ్ మీద బుటీస్ వస్తాయి అన్నమాట. అలా ఉంటుందండి ప్యూర్ బెనారస్. అండ్ శారీ చాలా చాలా బాగుందండి. కలర్ కానివ్వండి అండ్ డిజైన్ కానివ్వండి, ఎంత స్మూత్ గా ఉందో. మనం ఏంటంటే జర్నీస్ కి కూడా చక్కగా కంఫర్టబుల్ గా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగున్నాయి శారీస్. పార్టీ వేర్ అండి, మంచి పార్టీ వేర్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవంతా కూడా డిఫరెంట్ లుక్. బోర్డర్స్ చూడొచ్చు ఎంత బాగుందో, చాలా నీట్ గా ఉంది. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇది పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది, విత్ టాజిల్స్ కూడా వస్తాయండి పళ్ళుకి ఇట్లాగా. శారీ అయితే అసలు చాలా చాలా బాగుందండి. ఎవరు తీసుకుంటారో కానీ చాలా బాగుంది శారీ అయితే. సో దీని ప్రైస్ కూడా చెప్పేస్తాను ఉండండి. ఈ శారీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నూట యాభై రూపాయలు. ఇప్పుడు మనకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండడం వల్ల పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుందండి. అసలు నిజంగా చాలా బాగుంది, చాలా మంచి కలర్ ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, చక్కగా మన ఇంటికే కొరియర్ తెప్పించేసుకోవచ్చు. వీటిలో ఇప్పుడు వచ్చేసి మనము ఈ కలర్ శారీ చూద్దాము. ఇది కూడా అంతే, మనకి పొజిషన్ ప్రింట్ శారీయే.
ఇది కూడా చాలా బాగుందండి. ఓపెన్ మనకి బనారస్ పొజిషన్ ప్రింట్ శారీ.
సేమ్ చేద్దాం.
ఇదేంటంటే కలర్ డిఫరెన్స్ అన్నమాట. ఆ కలర్ కి ఈ కలర్ కి మీకు అంటే ఏదైనా ఇలా చూడడం వేరు, మనం వేసుకుని చూస్తే అసలు ఆ లుక్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది కదా, అందుకే చూపిస్తున్నానండి. ఇలా అన్నమాట. చాలా స్మూత్ ఉన్నాయండి అసలు శారీ స్మూత్నెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కంఫర్టబుల్ గా ఉన్నాయండి, ఎంత సేపు అయినా మనం క్యారీ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చూసారా, చాలా డిఫరెంట్ ఇచ్చాడు అసలు బ్లౌజ్ అయితే. మనకి హ్యాండ్స్ కి కూడా బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అంతా కూడా అలా డిజైన్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి, క్వాలిటీ చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ వరకు వచ్చేసి ఇట్లాగా డిజైన్ అయితే వస్తుంది చూడండి. ఇక్కడ వచ్చి టూ బోర్డర్స్ వచ్చినట్లుగా డిఫరెంట్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్ లో డిజైన్స్ అయితే వచ్చాయి. అండ్ ఇలా ఉంటుందండి శారీ అయితే అసలు నెంబర్ వన్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళుకి టజిల్స్ కూడా వస్తాయి ఇట్లా అన్నమాట. ఇలా వస్తాయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంకొక రెండు శారీస్ కూడా ఓపెన్ చేస్తాను దీనిలో. ఇది కూడా సేమ్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వేల నూట యాభై రూపాయల శారీ. వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, త్వరగా విజిట్ చేయండి. Limited stock. Pure Banaras position prints లోనే మనకి ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. మనకి వేవ్ డిజైన్ లాగా వస్తుంది అనమాట. ఇలాగా చాలా బాగుంది. కలర్ అయితే pink and orange colour combination లో వచ్చింది. అండ్ కలర్ తో వస్తుంది. లోపలంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో డిజైన్ చేశారండి. అండ్ టూ సైడ్స్ కూడా మీడియం బార్డర్ అయితే వస్తుంది. ఇది ఎవరికైనా బాగుంటదండి. ఇంకా కలర్ గురించి చెప్పేది ఏముంది. బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, చక్కగా పింక్ కలర్ లో చిన్న బుటీస్ అయితే వచ్చాయి. హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ అయితే ఇచ్చారు. శారీ అయితే ఎక్సలెంట్ లుక్ అండి. ఇవన్నీ కూడా ఏ శారీకి ఆ శారీ చూసే కొద్దీ ఏంటంటే ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంటున్నాయి. ఏ శారీకి ఆ శారీ అన్నట్టున్నాయి. డిజైన్స్ కానివ్వండి, లేకపోతే మనకి క్వాలిటీ కానివ్వండి, అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంటున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ లోనే వచ్చింది. ఇది పళ్ళు విత్ టజిల్స్ తో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మార్కెట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నూట యాభై రూపాయలు. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ వలన మనకి వస్తున్న ప్రైస్ పంతొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఖచ్చితంగా రమా క్లాత్ స్టోర్స్ అయితే విజిట్ చేసేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే సూపర్ క్వాలిటీ. వాటిలోనే ఇదొక డిజైన్ అండి. చాలా లైట్ వెయిట్, సింపుల్ గా ఉండాలి, నీట్ గా ఉండాలి, అఫీషియల్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ అసలు చాలా బాగుంటదండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది ఈ శారీ అయితే. ఫస్ట్ మనకి డిజైన్ కూడా చూడండి, చాలా నీట్ గా వస్తుంది. Peacock and lotus flower design తో వస్తుంది అనమాట. అండ్ మధ్యలో కూడా ఒక రౌండ్ షేప్ లో మనకి పీకాక్ డిజైన్, లోటస్ ఫ్లవర్ కూడా వస్తుంది. బార్డర్ కూడా చూడండి, చిన్న బార్డర్ చక్కగా నీట్ గా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. మనకి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ లో కూడా లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. సో శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు అండి.
పళ్ళులో డిజైన్ ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. నాలుగు వేల నూట యాభై రూపాయల మార్కెట్ ప్రైస్ అయితే వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుంది. ఇప్పుడు మనము ధర్మవరం టిష్యూ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఒకసారి డిజైన్ చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది, మోడల్ అనేది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఒకసారి చూపిస్తా. ఇది బ్లౌజ్ అండి. అది వచ్చేసి బ్లౌజ్. శారీ అయితే మంచి కలర్ఫుల్ గా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. Light weight. మనకి ఏంటంటే ఎక్కువగా బార్డర్ లో హెవీ వీవింగ్ తో వచ్చేస్తూ ఉంటాయి కదా, ఈ బార్డర్ వచ్చి చాలా డిఫరెంట్ గా జింకల్ డిజైన్ తో వచ్చిందండి. శారీ మొత్తం కూడా బుటీస్ వస్తాయి. అండ్ బార్డర్ లో వచ్చేసి ఇలా బార్డర్ డిఫరెంట్ గా ఉంది, పింక్. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఇది కాపర్ షేడ్ లో వస్తుంది. ఇట్లా ఉంటుందండి శారీ లుక్ అయితే. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంది. ప్రైస్ కూడా చెప్తాను మనకి. ఒకసారి శారీ లుక్ అయితే చూసేయండి. శారీ వచ్చి ఈ విధంగా ఉంటుంది. నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి. వీవింగ్ మిస్టేక్ లో మోడల్ కి ఒక ఫోర్ శారీస్ చూపిస్తున్నాను. మాకు కలెక్షన్ అయితే చాలా ఉంటుంది, బట్ లిమిటెడ్ అనే చెప్తాను. ఎందుకంటే వీవింగ్ మిస్టేక్స్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చినప్పుడు అయిపోతూ ఉంటాయి మీరు వచ్చే వరకు కూడా. అందుకే వెంటనే విజిట్ చేసేయండి. చూసిన వెంటనే మీరు మీరు తీసుకోవడానికి అయితే విజిట్ చేసేయండి, లేదా ఆన్లైన్ లో అయినా ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఉందండి. మనకి వీవింగ్ మిస్టేక్ వలన ఇది ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే వస్తుంది. Eight hundred twenty five rupees, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే వస్తుంది. శారీ చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకా మనం మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూద్దాం. ఈ శారీ మనకి టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు పింక్ కలర్ తో డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా వీవింగ్ మిస్టేక్ వల్ల మనకి తక్కువ ప్రైస్ కి అయితే వస్తుందండి. లోపలంతా కూడా ఇలా స్ట్రైట్ లైన్స్ లో డిజైన్ అయితే వస్తుంది. ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ఉంటుంది. సో శారీ చూసారు కదా, టోటల్ గా లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాపర్ కలర్ తో ఇట్లా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. ఈ శారీ ప్రైస్ కూడా చెప్తాను. ఈ శారీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలది మనకి ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుందండి. సో ఇది కూడా మీరు చక్కగా నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. శారీస్ అన్ని కూడా బాగున్నాయి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నెక్స్ట్ శారీ గ్రీన్ కలర్ లో అండ్ గోల్డ్ షేడ్ తో మనకి ఇది ఒక డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ కలర్ అండి. ఇలా వస్తుంది. ధర్మవరం టిష్యూలోనే ఇది ఒక డిజైన్ అన్నమాట. అంతా కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ వచ్చేసింది అనమాట. బోర్డర్ కాంట్రాస్ట్ వద్దు, మొత్తం అంతా సెల్ఫ్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ అయితే చాలా చాలా నచ్చుతుంది. సో చూస్తున్నారు కదా, లైట్ వెయిట్ గానే ఉంది ఈ శారీ కూడా. మనకి అంతా కూడా బుటీస్ వస్తాయి, టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ తో బార్డర్ వస్తుంది, లీఫ్ డిజైన్ తో వస్తుందండి. మధ్యలో కూడా మనకి ఒక డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా కల్నేత షేడ్ ఉండడం వల్ల మనకి లైట్ అండ్ డార్క్ కలర్ లో అయితే కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా వీవింగ్ మిస్టేక్ వల్లనే మనకి రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల పాతిక రూపాయలు, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుందండి. బ్లౌజ్ కూడా చూద్దాము. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి అలా ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ వస్తాయి, టిష్యూ వస్తుంది అనమాట అలాగా. సో బ్లౌజ్ కూడా చూసారు కదా. వెంటనే మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీకు ఈ శారీస్ కావాలి అనుకుంటే విజిట్ చేసేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి మీరు ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బనారస్ జూట్ శారీస్ వస్తాయన్నమాట. మనకి ఇది ఏంటంటే మొత్తం అంతా నావీ బ్లూ కలర్ లో ఉంది అండ్ చిన్న బార్డర్ అయితే వస్తుంది. చక్కగా నీట్ గా సింపుల్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా మ్యాంగో డిజైన్ లో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఇలా వస్తుందండి. డిఫరెంట్ గా ఉంటుంది ఈ శారీ కూడా. బెనారస్ జూట్ శారీస్ అండి. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ పళ్ళు చూడొచ్చు మనము. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. డార్క్ నావీ బ్లూ అండి. మనము దగ్గరకు వచ్చే కొద్దీ కొంచెం లైట్ షేడ్ కనిపిస్తది. ఏ శారీ అయినా అంతే. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళులో ఇలా ఉంటుంది డిజైన్ అయితే. ఇది కూడా మనకి వీవింగ్ మిస్టేక్ వల్లనే తక్కువ ప్రైస్ కి వస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుంది. సో కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. అలాగే మీకు ఇంకా వీటిలో మోడల్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఈ శారీ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి. దానిలోనే బెనారస్ జూట్ శారీస్ లోనే ఇది ఇంకొక మోడల్ శారీ. మనకి బోర్డర్లెస్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుంది. అండ్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. సింపుల్ డిజైన్, చిన్న బుట్టి వచ్చి లీఫ్ డిజైన్ తో మనకి బంచెస్ టైప్ లో వచ్చాయన్నమాట బార్డర్ లో. చాలా డిఫరెంట్ గా అండ్ నీట్ గా అఫీషియల్ గా ఉంటుంది శారీ కూడా. బెనారస్ జూట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. పళ్ళు కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు చూడొచ్చు, ఇట్లా వస్తుంది పళ్ళు. సో దీని ప్రైస్ వచ్చేసి సేమ్ అండి, పంతొమ్మిది వందల మార్కెట్ ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే వస్తుంది. లైట్ కలర్, చక్కగా పింక్ కలర్ లో వస్తుందండి. మీకు దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం లైట్ కలర్ కనిపించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూద్దాం. బెనారస్ జూట్ లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. మనకి ఇలా ప్రతిదీ కూడా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ఎక్కువగా చూస్తున్నారా బర్డ్స్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. సో దీని మీద కూడా మనకి బర్డ్స్ వచ్చాయి. ఇటంతా కూడా ఒక ఒక లైన్ బర్డ్స్ వచ్చాయి. మరి కింద వచ్చేసి కింద లైన్ లో త్రీ లైన్స్ వచ్చాయి అన్నమాట బర్డ్స్ డిజైన్. అండ్ చిన్న చిన్న బూటీస్ అయితే వస్తాయి శారీ మీద. పళ్ళు కూడా చూడొచ్చండి మనము, ఇట్లా ఉంటుంది పళ్ళు. పళ్ళుకి వచ్చేసి పెద్ద బంచ్ అయితే వస్తుంది ఇక్కడ ట్రీ డిజైన్ లో. సో చూసారు కదా. అలాగే మనకి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి కూడా బార్డర్ వచ్చి చిన్న బుటీ అయితే ఫ్లవర్ డిజైన్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ మనకి ఈ విధంగా ఉంటుందండి. లుక్ అయితే ఇలా వస్తుంది లుక్. ఇది కూడా అంతేనండి. మనకి ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల మార్కెట్ ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్ వల్ల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే వస్తుంది. ఇలా మనకి ప్రతిదీ కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, కలర్స్ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చి మనము ఈ శారీ చూద్దాం.
బెనారస్ జూట్ లోనే ఇది లైట్ కలర్ అండి, లైట్ గ్రీన్ అయితే వస్తుంది, యాపిల్ గ్రీన్ వస్తుంది అనమాట. దీనిలోనే మనకి జరీ వీవింగ్ తో ఒక చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఎక్కువ హడావుడి ఇష్టం లేకుండా సింపుల్ గా ఉండాలనుకునే వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బాగుంటదండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, జరీ వీవింగ్ తో మనకి డిజైన్ అయితే వస్తుంది పళ్ళులో, ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా అన్నమాట. బార్డర్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, చిన్న బూటీస్ అయితే వస్తాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సేమ్ అండి మనకి, ఇది కూడా పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలది ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుంది.